Hello friends, మనందరికీ ఒక అలవాటు ఉంది కదా, కాస్త జ్వరం వచ్చినా తుమ్ములు వచ్చినా వెంటనే మెడికల్ షాప్కి పరిగెడతాం. అన్న ఒక యాంటీబయాటిక్ ఇవ్వవా, త్వరగా తగ్గిపోవాలని చెప్పేసి అడుగుతూ ఉంటాం. ఇలా వేసుకోగానే తగ్గిపోతుంది కూడా. కానీ మనం వేసుకునే ఆ ఒక్క ట్యాబ్లెట్ రేపు మన ప్రాణాల మీదకే వస్తుందని చెప్పేసి మీకు తెలుసా? నేను చెప్పేది కాదు, సాక్షాత్తు మన హైదరాబాద్ A I G hospital chairman doctor Nageshwar Reddy గారు చెప్తున్న సీరియస్ వార్నింగ్ ఇది. అసలు ఏంటి ఆ డేంజర్, ఏంటి మన బాడీలో ఏం జరుగుతుంది? ఈ వీడియో క్లియర్గా సింపుల్గా మాట్లాడుకుందాం. Let's get started.
Antibiotic resistance అనేది చాలా ఎక్కువైపోతుంది. ఈ యాంటీబయాటిక్ అనే రెసిస్టెన్స్ హాస్పిటల్లోనే కాదు, కానీ బయట కమ్యూనిటీలో కూడా. This called community A M R.
రీసెంట్గా the Lancet అని ఒక పెద్ద ఇంటర్నేషనల్ జర్నల్లో ఒక రిపోర్ట్ వచ్చింది. అది చూసి డాక్టర్లే షాక్ అవుతున్నారు. అదేంటి అంటే మన ఇండియాలో హాస్పిటల్కి వెళ్ళే ప్రతి వంద మందిలో దాదాపు ఎనభై మూడు మంది మందులు పనిచేయట్లేదు అనమాట. సో దీన్నే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని చెప్పేసి అంటారు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా ఎంత మొండిగా తయారైందంటే మనం ఏ మందు వేసినా అది చావడం లేదు, దానికి ఆ మందు అలవాటైపోయింది. సో అమెరికాలో ఇది కేవలం ఇరవై శాతం మాత్రమే ఉంటే మన దగ్గర అంటే ఇండియాలో ఎనభై మూడు శాతం ఉంది. సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం మనమే దీనికి మెయిన్ రీజన్. సో చూడండి ఫ్రెండ్స్, జలుబు, దగ్గు, ఫ్లూ జ్వరాలు ఇవన్నీ వైరస్ వల్ల వస్తాయి. సో వైరస్కి యాంటీబయాటిక్స్ అవసరం లేదు. సో అవి పని చేయవు కూడా. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే భయంతోనో లేదా అవగాహన లేకనో వైరస్ ఫీవర్కి కూడా హెవీ డోస్ యాంటీబయాటిక్స్ వాడేస్తున్నాం. సో దీనివల్ల లోపల ఉన్న బ్యాక్టీరియా స్ట్రాంగ్గా మారిపోయి సూపర్ బగ్లా తయారవుతుంది. సో ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో చిన్న ఆపరేషన్ చేయాలన్నా, చిన్న గాయం తగిలినా ఏ మందు పనిచేయక మనుషులు చనిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి డాక్టర్లు భయపడుతున్నారు. అసలు అంటే అంటే సింపుల్గా చెప్తాను చూడండి. సో ఇప్పుడు మనం డైలీ ఇంట్లో ఏం వాడుతున్నాం? గుడ్ నైట్ లాంటివి, ఇలాంటివి మస్కిటో కాయిల్స్ లేదా ఇలాంటివి వాడుతూ ఉంటాం. దేనికి? దోమలు చావడానికి. సో కొన్ని రోజుల తర్వాత ఇవి దోమలు కూడా అలవాటు అయిపోతాయి కదా, సో దోమలు కూడా చావు. సో అలాగే ఇవి కూడా మనం బ్యాక్టీరియా అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల మన బాడీలో ఉన్న బ్యాక్టీరియా అనేది దానికి రెసిస్ట్ చేసుకొని స్ట్రాంగ్గా మారిపోతూ ఉంటుంది. అంటే ఆ యాంటీబయాటిక్ తీసుకున్నా కూడా ఆ బ్యాక్టీరియా చావదు. సో ఇవే డాక్టర్లు ఇప్పుడు చెబుతున్నారు అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, మన ఫ్యామిలీని ఎలా కాపాడుకోవాలి? సింపుల్ ఫ్రెండ్స్, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి స్వంత వైద్యం అయితే వద్దు. అంటే మీ ఓన్గా మీరు మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా వద్దు. సో డాక్టర్ జీటీ అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఫార్మసీలో యాంటీబయాటిక్స్ అడగకండి. సెకండ్ వన్, వెయిట్ చేయండి. సో జలుబు వస్తే వెంటనే యాంటీబయాటిక్స్ వేసుకోకండి. సో జలుబు సంబంధిత మెడిసిన్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకోండి. సో యాంటీబయాటిక్స్ని అవాయిడ్ చేయండి. థర్డ్ వన్ వచ్చేసి కోర్స్ అనేది పూర్తి చేయండి. సో ఒకవేళ డాక్టర్ మందులు ఇస్తే, అంటే మీకు సంబంధించి జ్వరానికి మందులు ఇచ్చారనుకోండి, లేదా జలుబుకి మందులు ఇచ్చారనుకోండి, సో మీకు ఇచ్చిన కోర్సు ప్రకారం ఒక త్రీ డేసా ఫోర్ డేసా ఇలా ఇచ్చిన కోర్సు ప్రకారంగా పూర్తిగా వాడండి. సో తగ్గింది కదా అని చెప్పేసి మధ్యలో ఆపేశారనుకోండి, ఇది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో కోర్సు మొత్తం వాడాల్సి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. ఈ విషయాన్ని లైట్ అయితే తీసుకోవద్దు. ముఖ్యంగా మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే కనుక మీరు ఇంకా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. సో ఇలాంటి జెన్యున్ మెడిసిన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye.